చూస్తారు కదా, ఇది కృష్ణా జిల్లా మోటూరు గ్రామంలో ప్రభుత్వ బాలికల వసతి గృహం. వసతి గృహం దేవాలయం కన్నా మిన్న అని ఇక్కడ రాసి ఉంది చూడండి, దేవాలయం కన్నా మిన్న అని. సో దీన్ని బీసీ హాస్టల్ని 4 ఏళ్ళగా వాడకుండా చేసి ఇదంతా ఇప్పుడు వేరు వేరు చోట్ల నుంచి వచ్చే కూలి కోసం వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారనుకోండి. ఇది మూసేసి బీసీలకి చాలా చేశామని చెప్పే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిర్వాకం. వాళ్ళు ఎంత గొప్పగా బీసీ హాస్టల్ని చేశారో చూడండి. బేతోలు వాటర్ ట్యాంక్ ఎదురుగుండా ఉన్న అంబేద్కర్ గారి విగ్రహం దుస్థితి చూడండి. మొత్తం విగ్రహం మొత్తం అలా పడిపోయి ఆల్మోస్ట్ బెండ్ అయిపోయింది చూడండి. బెండ్ అయిపోయి ఇలాంటి పరిస్థితిలో విగ్రహం ఉంటే ఇది సరిచేయకుండా ఎలక్షన్ కోసం నెహ్రూ చౌక్లో అంబేద్కర్ విగ్రహం పెడతాడంట. చేసే ప్రతి పని ఒక ఓటు కోసము. ఇది బేతోలు చిన్నపేటలో పాత లైబ్రరీ ఉండేది, అది తీసేసి మన ఒక కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది 5 ఏళ్ల క్రితం. ఇంత పూర్తి అయిపోయింది, రెడీగా ఉన్నది. ఆల్మోస్ట్ కొంచెం ఖర్చు పెడితే మిగతా అంతా ఫినిష్ అయిపోయేది. అని కమ్యూనిటీ హాల్ ఆల్రెడీ కట్టేసి ఉంది పూర్తిగా. ఇంతవరకు 5 ఏళ్ల నుంచి ఒక్క నయా పైస కూడా దీని మీద ఖర్చు పెట్టకుండా వేస్ట్ గా పడేసి ప్రజాధనం దుర్వినియోగం అవుతుందనే దానికి ఉదాహరణ ఇది.
ఇది విన్నకోట గ్రామం ఎన్టీఆర్ సుజల పథకం, విన్నకోట గుడ్లవల్లేరు మండలం విన్నకోటలో. సో దీన్ని మొత్తం ఎలా పాడు పెట్టారో చూడండి. మొత్తం అంతా ఎక్విప్మెంట్ అంతా రెడీగా ఉంది. మొత్తాన్ని నడవకుండా పాడు పెట్టేసి ఎన్టీఆర్ పేరు ఉందనే ఒకే ఒక్క విషయం మీద ప్రజలకు ఉపయోగపడకుండా పూర్తిగా ఇక్కడ పడేసి ఇక్కడ దీన్ని నిస్తేజం చేశారు. ఇలానే చాలా సూపర్ మంచినీళ్ళు వస్తున్నాయని మీరు మాత్రం అనుకోకండి.